ఏంటంటే మన టీవీలో స్టాక్ మార్కెట్ గురించి మొత్తం సుమారు 3 హిందీ ఛానల్స్, 2 ఇంగ్లీష్ ఛానల్స్, 2 తెలుగు ఛానల్స్, 2 తెలుగు ఛానల్స్ పార్ట్ టైమ్గా స్టాక్ మార్కెట్ గురించి విశ్లేషిస్తున్నారు. అందులో రకరకాల ఎక్స్పర్ట్స్ వాళ్ళ మన ఒపీనియన్స్ చెప్తుంటారు. కాబట్టి మీకు వాటిని కూడా మీరు ఫాలో అవుతే మీకు ఒక రకమైన అవగాహన, అండర్స్టాండింగ్ వస్తుంది. అంటే వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఏం కాదు, దానికి మీ యొక్క విజ్ఞతను జోడించి మీకు ఆల్రెడీ విషయ పరిజ్ఞానం కల్పిస్తున్నాను. మీకు ఆల్రెడీ మన ఎన్ఎస్సి స్క్రీనరు రకరకాల వెబ్సైట్లు చూసిన కాబట్టి వాళ్ళు చెప్పిన స్టాక్స్ ఏవైతున్నాయో వాటిని కూడా మీరు చూడండి. ఫండమెంటల్గా ఎలా ఉంది, టెక్నికల్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా చెప్తున్నారు చూడండి. అంటే ప్రతి వారిని మనం అనుమానించిన అవసరం లేదు. మన విజ్ఞతను జోడించి అందులో మంచిని చూసి నేర్చుకొని దాని నుంచి లబ్ధి పొందాలి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నా, మీకు ఇక్కడ ఈ స్క్రీన్ కర్సర్ ఉంది కదా, ఇది హిందీ ఛానల్స్. ఈ లైన్ 3 లైన్ ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. ఈ జీ బిజినెస్ ప్రతి సోమవారం నుంచి ఫ్రైడే వరకు, ఎందుకంటే సాటర్డే సండే మన బిజినెస్ ఉండదు కాబట్టి మార్నింగ్ 7 o'clock start అయ్యి 3:30కి ఎండ్ అవుతుంది. మొత్తం ఆ రోజు మొత్తం రకరకాల ప్యానల్స్, రకరకాల వాళ్ళు ఇందులో వచ్చేసి స్టాక్ గురించి చెప్తుంటారు, అప్డేట్ ఉంటుంది. సో వీటిని మీకు టైం ఉన్నప్పుడు చూసి అందులో జ్ఞానాన్ని తెలుసుకోవడం, లేదంటే యూట్యూబ్ సాయంత్రం వరకు యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ జీ బిజినెస్. రెండవది ఇక్కడ సిఎన్బిసి అవాజ్ అంటుంది. ఇది కూడా సేమ్ 7 o'clock start అయ్యి, అంటే మామూలుగా ఛానల్ స్టార్ట్ ఉంటుంది. మనం బిజినెస్ అవర్స్ ఈ స్టాక్ మార్కెట్ గురించి మార్నింగ్ 7 నుంచి 3:30 వరకు చూపిస్తారు. కింద కూడా ఈటీ నౌ వాళ్ళది ఈ మధ్యన కొత్తగా వచ్చింది, ఈటీ నౌ స్వదేశ్ అంటారు. ఇందులో కూడా 7 o'clock start అయ్యి 3:30కి ఎండ్ అవుతుంది. మొత్తం స్టాక్ మార్కెట్ నుంచి every Monday to Friday వరకు ఈ 3 ఛానల్స్లో మనకు మొత్తం స్టాక్ మార్కెట్ గురించి లైవ్గా వస్తుంది. లైవ్గా మార్కెట్ లైవ్గా అవుతుంది. ఇన్ఫర్మేషన్ ఎక్కడ త్రూఅవుట్ నేషనల్, ఇంటర్నేషనల్ కూడా ఏమన్నా అయినా కానీ వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు ప్రసారం చేస్తారు. సో దీనిగా మనం నాలెడ్జ్ పొందవచ్చు. ఇక్కడ ఈ రెండు చూసిన ఒకటి ఈ రెండు ఇంగ్లీష్ ఛానల్స్, ఇవి కూడా మార్నింగ్ 7 to 3:30కి మండే టు ఫ్రైడే వరకు. ఇది ఈటీ నౌ వాళ్ళది. ఈటీ నౌ అంటే మీకు తెలుస్తుంటే ఎకనామిక్స్ టైమ్స్ వాళ్ళది. ఒకటి ఇందులో ఇక్కడ ఇందులో చూపించాను, ఇక్కడ ఇంగ్లీష్లో వస్తుంది. ఇంగ్లీష్లో ఇది కూడా సిఎన్బిసి అవాజ్ వాళ్ళదే, దాన్ని TV18 అంటారు. TV9 ఇది ఇంగ్లీష్లో వస్తుంది. మొత్తం రోజంతా మార్నింగ్ 7 to 3:30 వరకు ఇంగ్లీష్లో చెప్పబడుతుంది. ఇక్కడ కూడా రోజు రకరకాల ప్యానల్స్ వాళ్ళు వస్తుంటారు. సో దాన్ని మనం చూడము. అండ్ ఇక్కడ కింద తెలుగు ఉన్నది. ఈ తెలుగు ఇది TV5 ఇది TV5 వాళ్ళు ప్రాఫిట్ your trade కింద రోజు మార్నింగ్ అంటే మండే టు సాటర్డే వరకు రోజు మార్నింగ్ 8:30 నుంచి 9:30 వరకు ఇస్తుంటారు. ఇది ఓన్లీ మార్నింగ్ 1 అవర్ ఉంటుంది అంట, మార్నింగ్ 8:30 నుంచి 5:30 వరకు. ఇది ఇందులో మొత్తం ఇందులో కూడా రకరకాల పర్సన్స్ ఎక్స్పర్ట్స్ వాళ్ళ అభిప్రాయాన్ని వెలిపిస్తుంటారు. వాటిని మీరు ఫాలో కండి. వాళ్ళు ఆల్మోస్ట్ మీకు అన్ని సక్రమంగా చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. బట్ మన విజ్ఞతను అంటే మీ విజ్ఞత కూడా జోడించి అది ఎంతో కరెక్ట్ ఏం కథ అని ఉన్నది. సో వాళ్ళు చెప్పిన స్టాక్స్ కూడా మన సిస్టంలో 10 పారామీటర్స్ ఉన్నాయి చూడండి. ఎన్ఎస్సి డెలివరీ ఉంది, మన స్క్రీనర్ ఉంది, అండ్ మనీ కంట్రోల్ ఉంది, అండ్ ట్రెండ్ లైన్ ఉంది, ఇంకా రకరకాల ఉన్నాయి కదా. అందులో మీరు నేను ఎలా చెప్తాను చూసుకొని కూడా మీరు దాని గురించి కూడా మీకు అవగాహన వస్తుంది అన్నట్టు. బట్ వాళ్ళు టీవీలో చెప్పిన ఒక్కోసారి వాళ్ళు చెప్పింది తర్వాత తగ్గిపోవచ్చు. కాబట్టి మీరు విజ్ఞత చూడండి. ఇది నెక్స్ట్ యాదగిరి మన తెలుగు దూరదర్శన్ కేంద్రం వాళ్ళది. ఇది మధ్యాహ్నం 1 గంటకు వస్తుంది. ఇలా ఆల్మోస్ట్ 1 అవర్ ప్రశ్న జవాబులు ఉంటాయి. రకరకాల శ్రోతలు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తుంటారు. సో ఇది తెలుగులో అంటే ముఖ్యంగా ఏంది, ఈ మూడు ఇక్కడ మూడు జీ బిజినెస్ ఒకటి, సిఎన్బిసి ఆవాజ్ ఒకటి అండ్ ఈటీ నౌ ప్రదేశ్. ఈ మూడు హిందీ channels morning 7 to 3:30 వరకు వస్తుంది. ఈ రెండు channels ET now and TV18, ఇది కూడా సిఎన్బిసి వాళ్ళదే. ఈ రెండు తెలుగులో వస్తున్నాయి, అది ఇంగ్లీష్లో వస్తుంటాయి. ఈ కింద రెండేమో ఇది TV5 వాళ్ళది మార్నింగ్ డైలీ మార్నింగ్ 8:30 నుంచి 9 o'clock 9:30 వరకు. ఇది మరి దూరదర్శన్లో 1 o'clock నుంచి బహుశా 1 నుంచి అటు ఉంటుంది. ఇంకా ప్రశ్న జవాబు ఉంటుంది. సో వివిధ రకాల శ్రోతల ప్రశ్నలు జవాబు ఇస్తుంటారు. సో నా యొక్క వీడియో యొక్క ముఖ్య పర్పస్ ఏంటంటే ఇన్ని ఛానల్స్ ఇంత డైలీ ఇస్తున్నా అంటే స్టాక్ మార్కెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మీకు ఐడియా కోసం ఇస్తున్నా. కొంతమందికి నాకు తెలిసిన చాలామంది కూడా కొద్ది ఎన్ని ఛానళ్ళు తెలియదు, తెలిస్తే సంతోషం. అంటే స్టాక్ మార్కెట్ ఎంత ప్రాముఖ్యత ఉంది అని చెప్పేసి మన ఇండియన్ ఎకానమీకి స్టాక్ మార్కెట్ ఎంత ఉపయోగపడుతుందని దాన్ని వీటి ఛానల్స్ మీద మనకు ఐడియా వస్తుంది. సో దీన్ని మనము అడ్వాంటేజ్ తీసుకొని నేర్చుకొని మేము చెప్పడం కానీ ఇతరులు చెప్పడం కానీ నేర్చుకొని ఇందులో లాభ పొందాము. ఇది ఏంటంటే ఇది ఒక జ్ఞానంతోనే నాలెడ్జ్తో సంబంధించింది, ప్రొఫెషనల్ బిజినెస్ కాబట్టి కొద్దిగా మనం నాలెడ్జ్ పరంగా ఉండి ఏ స్టాకు ఎప్పుడు కొనాలి అనేది మెయిన్ అన్నట్టు. ఫండమెంటల్గా చూడాలి, టెక్నికల్గా ఎంత మంచి ఫండమెంటల్ ఉన్నా టెక్నికల్గా అప్ ట్రెండ్ ఉందా లేదా, అంటే అంతకుముందు పెరిగి తగ్గుతుందా, తగ్గి పెరుగుతుందా, మధ్యలో ఉందా, ఇవన్నీ మనం అవగాహన చేసుకోవాలి. అట్లనే మన నేషనల్ సెంటిమెంట్, గ్లోబల్ సెంటిమెంట్ ఎలా ఉంది, పాజిటివ్ ట్రెండ్ ఉందా, మొత్తం మన గ్లోబల్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎక్కడైనా వార్స్ అవుతున్నాయా, ఇవన్నీ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్త ఉండాలి. ఫస్ట్ ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత మీకు అర్థమైన కొద్దీ అది ఎంత పెద్ద సబ్జెక్ట్ మనకి ఈజీ అవుతుంది. కాబట్టి ఇది డబ్బుతో కూడింది కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు చెప్పింది నేను కరెక్ట్ అంటలేను, వీళ్ళు చెప్పింది మేడం మీ టైం బట్టి వినడం, మీరు విశ్లేషించుకోవడం అని చెప్పడం. సో ఇన్ని ఛానల్స్ ఉన్నాయని మీకు మీ దృష్టికి తీసుకురావడం.